నమస్కారం, ybrant bhakti టీవీ ప్రేక్షకులకు స్వాగతం. సో చాలామంది కూడా అమ్మాయిల్ని వశం చేసుకోవాలి, ఈ అమ్మాయి నన్నే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి భావిస్తూ ఉంటారు చాలామంది అబ్బాయిలు కూడా. ఈ జనరేషన్ అలాగే ఉంది. సో అదంతా జరుగుతుందంటారా? వశీకరణ అవన్నీ నిజమేనా?
జరుగుతుందండి. వశీకరణ ఉన్నది ఎంత వాస్తవమో ఇవన్నీ కూడా అంతే వాస్తవము. కానీ నేను చెప్పినట్టుగా వశీకరణం అయితే ఉంది. అది ఎంతవరకు ఉందంటే నిజంగానే ఈ అమ్మాయిని ఇష్టపడ్డారు అంటే వశీకరణ పనిచేస్తుంది.
ఓకే.
లేదు నేనేదో ఈ అమ్మాయిని అట్రాక్ట్ చేసేసేయాలి, కొన్నాళ్ళు వాడుకొనేసి పక్కన పెట్టేసుకోవాలి అనుకున్న దానికి వశీకరణ పనిచేయదు. ఎందుకంటే వశీకరణ అయినా మరుగుమందు అయినా ఏదైనా సరే ఒక గురువు గారి దగ్గర నుంచి తీసుకున్నది, గురువుగారు మంత్రోచ్చారణతో చేసి ఇచ్చినది ఏదైనా సరే మంచి జరగడానికి మాత్రమే పనిచేస్తుంది. మీలో ఉన్నటువంటి ఆ దురుద్దేశం ఏదైతే ఉందో ఆ దురుద్దేశంతో చేసేది కేవలం డబ్బులు మాత్రం వేస్ట్ అవుతుంది తప్పితే ఆ దురుద్దేశంతో చేసేది తాత్కాలికం మాత్రమే పనిచేస్తుంది. అది జనాలందరూ నమ్మేసి మోసపోతున్నారు. అది పని చేయదు. పని చేసినా లాంగ్ టైం మనతో ఉంటుంది అనేది అయితే ఉండదు.
ఓకే.
సో మంచి జరగడం, భార్యాభర్తల మధ్యన సఖ్యత పెంచడానికి లేదా పిల్లలకి పెద్దలకి మధ్యన ఉన్నటువంటి సఖ్యత పెంచడానికి మాత్రమే పనిచేస్తుంది తప్పితే, ఇప్పుడు కొడుకు చెడిపోతున్నాడు, కొడుకుని దారిలో పెట్టాలి అంటే మరుగుమందు పెట్టేసి దారిలో తెచ్చుకోవచ్చు.
ఓకే.
అంతే కూతురు మాట వినట్లేదంటే మరుగుమందు పెట్టి మాట వినిచ్చుకోవచ్చు. భర్త మాట వినట్లేదంటే మరుగుమందు పెట్టించేసి మాట వినిచ్చుకోవచ్చు. అంటే చెడిపోతున్నారు అనుకుంటే, వేరే సావాసం పెడుతున్నారు అనుకుంటే, సంపాదించలేకపోతున్నారు అనుకుంటే, లేకపోతే వేరే బా తిరుగుతున్నారు అనుకుంటే మరుగుమందు పనిచేస్తుంది. అంతేగాని ఎవరినో నేను వశపరుచుకోవాలి అనుకుంటే మాత్రము మరుగుమందు మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ పనిచేయదని మాత్రం చెప్పొచ్చు. అలానే బ్లాక్ మ్యాజిక్ కూడాను ఒక వ్యక్తి మీద ఎంత పని చేస్తుందంటే తాత్కాలికం మాత్రమే, తాత్కాలికంలో మాత్రమే పనిచేస్తుంది. ఇప్పుడు మనం మందు తాగుతామండి, ఇప్పుడు బీరు ఇలాంటివి తాగినప్పుడు ఆ మొత్తం అనేది మనిషి మీద ఎంతవరకు ఉంటుందో అంతవరకు మాత్రమే మగతగా ఉంటారు, తర్వాత తెలివి వస్తుంది. అలానే ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ కావచ్చు, మరుగుమందు కావచ్చు, ఇవన్నీ కూడా మంచి జరగడానికి, ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తి మంచి చేయడానికి, మంచి జరగడానికి మాత్రమే ఇవన్నీ పనిచేస్తాయి తప్పితేను వేరే చెడు ఉద్దేశాలతో చేసే మాత్రము పెద్దగా పని చేసేటువంటి ఏదైతే ఏం కనిపించదండి.
ఓకే. ఓకే.